చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరులో జాతీయ రహదారి విస్తరణ పనులు చేపట్టి పూర్తి చేశారు. రహదారి విస్తరణ పనులు చేపట్టి పూర్తి చేసిన తర్వాత రోజు వందలాది మంది రాకపోకలు సాగించే ప్రయాణికుల కోసం కనీస వసతులు ఏర్పాటు చేయలేదని వారు తీవ్రంగా వాపోతున్నారు. కల్లూరు నుండి జాతీయ రహదారి కావడంతో చిత్తూరు, తిరుపతి, పుంగునూరు, రొంపిచెర్ల, రాయచోటి, కడప, హైదరాబాద్కి రాకపోకలు సాగించే ప్రయాణికులకు కనీస వసతుల కల్పన లేకపోవడంతో ఎండకు ఎండుతూ, వర్షం పడిస్తే తడుస్తూ ప్రయాణికులు బస్సుల కోసం ఎదురుచూసే పరిస్థితి దాపరించిందని వారు తీవ్రంగా ఆందోళన చెందుతున్నారు. మహిళలకైతే కనీస వసతులైన మరుగుదొడ్ల ఏర్పాటు కూడా లేకపోవడంతో తీవ్ర ఇబ్బందికరంగా మారిందని వారు వాపోతున్నారు. ఎండాకాలంలో మిట్ట మధ్యాహ్నం తల కాలేలా ఎండలు కాస్తున్నా నడి రోడ్డుపై నిల్చుకునే బస్సుల కోసం ఎదురు చూసే వాళ్ళమని, ఇప్పుడు వర్షాకాలంలో నిలువ నీడలేక వర్షం జోరుగా అందుకుంటే దుకాణాల ముందు నిల్చుకోలేక బస్సుల కోసం ఎదురు చూసే పరిస్థితి దాపరించిందని చుట్టుపక్కల గ్రామాల ప్రయాణికులు వాపోతున్నారు. సంబంధిత శాఖాధికారులు స్పందించి రహదారికి నలువైపులా ఇప్పుడు కూర్చోవడానికి వేసిన బెంచీల చోటైనా తల దాచుకునేలా రేకుల షెడ్డుల బస్ షెల్టర్లు ఏర్పాటు చేస్తే వర్షానికి ఎండకి కాస్త ఉపశమనం లభించేలా ఉంటుందని వారు కోరుతున్నారు. దీనిపై అధికారులు ప్రత్యేక దృష్టి సారించి నలువైపులా ఏర్పాటు చేసిన బెంచుల వద్ద షెల్టర్లన్నా ఏర్పాటు చేస్తే వర్షానికి ఎండకి కాస్త ఉపశమనం కలిగినట్టుంటుందని వారు కోరుతున్నారు.